కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నకిలీ విత్తనాలు అమ్మి మోసం చేశారంటూ రైతులు సంత మార్కెట్ సమీపంలో ఉన్న గణేష్ ఫర్టిలైజర్ షాపు ముందు ధర్నా చేశారు. వర్షాలు లేక రైతులు ఇబ్బంది పడుతున్న సమయంలో మిరప పంట చేతికి రాలేదని, కనీసం ఎండాకాలం కలంగర పండు, పుచ్చకాయ పంట వేసుకుందామని ఫర్టిలైజర్ షాపులో విత్తనాలు కొని పంట వేస్తే కనీసం పంట కాదు కదా, కాయలు కాయక, మొలకలు రాక తీవ్రంగా నష్టపోయామంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. విత్తనాలమ్మిన యాజమానిని అడిగితే పంట రావడానికి మందులు మార్చి మార్చి కొట్టించారని, అన్నీ కంపెనీ మందులే కొట్టించారని, చివరకు పెట్టుబడులు పెరిగాయి కానీ కాయలు మాత్రం కాయలేదంటూ రైతులు ధర్నా నిర్వహించారు. నష్టపోయిన తమకు నష్టపరిహారం ఇవ్వాలంటూ, ఇలాంటి నకిలీ విత్తనాలు అమ్ముతున్న వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తూ ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరారు.
రైతులకు వెంటనే, నకిలీ విత్తనాలతో మోసపోయిన రైతులకు వెంటనే
నష్టపరిహారం, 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 నష్టపరిహారం.
నకిలీ విత్తనాలు అమ్మిన షాపులు వెంటనే, నకిలీ విత్తనాలు అమ్మిన షాపులు వెంటనే చెల్లించాలి. నష్టపరిహారాన్ని వెంటనే. నకిలీ విత్తనాలు అమ్మిన వారిని వెంటనే, నకిలీ విత్తనాలు అమ్మిన వారిని వెంటనే చెల్లించాలి. నష్టపరిహారాన్ని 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 వెంటనే.
ఫస్ట్ నీ పేరు, ఊరు చెప్పి నువ్వు ఎన్ని ఎకరాలు వేసావు?
నకిలీ విత్తనాలు అమ్మిన షాపులు వెంటనే, నకిలీ విత్తనాలు అమ్మిన షాపులు వెంటనే, నకిలీ విత్తనాలు అమ్మిన షాపులు వెంటనే చెల్లించాలి. నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించాలి. నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించాలి. నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించాలి. నష్టపరిహారాన్ని వెంటనే.
రేపు ఎల్లుండి ఈడే మనం ఇంకా. లేదు, ఉపాసమే ఇంకా.
నష్టపరిహారం, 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 నష్టపరిహారం.
నష్టపరిహారం వెంటనే.
మాది పెద్ద కడుపురు గ్రామము, మండలం అండి. నా పేరు క్రాంతి కుమార్ సార్, బొగ్గుల క్రాంతి కుమార్. నేను ఎస్సీ కమ్యూనిటీకి చెందిన పేద రైతుని. అయితే నేను ఇక్కడ శ్రీ గణేష్ హైబ్రిడ్ సీడ్స్లో కలాష్ కంపెనీది వెరైటీ వచ్చి BG 2000 అనే వెరైటీ ఎంచుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు నేను వేసి దాదాపుగా అంటే 80 రోజులు దాటిపోయింది. అయినప్పుడు కూడా మాకు ఇప్పటి వరకు పంట చేతికి రాకపోవడము, ఒక సైడ్ నుంచి ఏజ్ దానికి చెట్టు ఏజ్ లిమిట్ దాటి చనిపోవడం మొదలుపెట్టింది సార్. అయితే మాకు ఇప్పుడు దాదాపుగా ఒక ఎకరంలో నాకు పెట్టుబడి ఇంచుమించు 70 నుంచి 80 వేల మధ్యలో వచ్చింది సార్. మాకు కొద్దిగా మీ అందరి సహకారంతో మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ప్రాధేయపడుతున్నాం సార్.
ఎన్ని ఎకరాలు వేసినారు?
సార్ ఒక ఎకరం సార్ నాది. అన్నది వచ్చి ఒక హెక్టార్ సార్, అంటే 2.5 ఎకరాలు వేసినాడు సార్.
ఆయన ఎంత పెట్టాడు పెట్టుబడి?
1,50,000 వరకు వచ్చింది సార్ ఆయన పెట్టుబడి.
ఇప్పుడు ఏమైంది? పంట రావట్లేదా?
పంట రావట్లేదు సార్ అసలుగా. ఈ రకంగా కాయలు అనేది ఇది వచ్చింది. పూర్తిగా HO గారు వాళ్ళు వచ్చి ఇది సీడ్ ప్రాబ్లం అని చెప్పి నిర్ధారించడం సార్.
షాప్ వాళ్ళు ఏమంటున్నారు?
సార్ వాళ్ళని పిలిచి అడుగుతుంటే మా దగ్గర ఏం చేయలేము, 5,000 ఇస్తాము, 4,000 ఇస్తాము, 9,000 ఇస్తామని ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. దీన్ని మీరు వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పెద్ద ఎత్తున అవసరమైతే ఇంకా చాలా రోజులు మేము ఆందోళన చేయడానికి కూడా సిద్ధపడినాం సార్. మాకు నష్టపరిహారం చెల్లించి న్యాయం చేసేంత వరకు మేము ఈ షాప్ వదిలిపోమని ముమ్మాటికి చెప్తున్నాం సార్.
అవన్నీ మందులు కొట్టినారా?
మందులు వచ్చి మంచి మంచి గ్రాసియా అయితేనేమి, అల్టిమేర్ అయితేనేమి, తర్వాత సెఫిన్ అయితేనేమి, తెగులు మందులు, ఇండెక్స్లు సార్ మొత్తం బ్రాండే వాడినాం సార్ మేము. ఏవి కూడా లోకల్ బ్రాండ్స్ యూజ్ చేయలేదు సార్. మాకు అంత వాల్యుబుల్ బ్రాండ్స్ వాడినప్పుడు కూడా మాకు తెగులు తెగులు అని చెప్పారు సార్ ఆయన వాళ్ళైతే. చివరికి చూస్తే అది ఇత్తనం ఫెయిల్ అని చెప్పి మమ్మల్ని ఇంత నష్టంగా రైతుని ఇంత దెబ్బ కొట్టే ప్రయత్నంలో వీళ్ళు కంపెనీ వాళ్ళు అయితేనే మరి అంగడి వాళ్ళు అయితేనే చేసినట్టు మేము అనుకుంటున్నాం సార్.
ఈ మందులు కొట్టి ఎవరు చెప్పింది?
ఈ కంపెనీ షాప్ వాళ్ళు కొద్దిగా రికమెండ్ చేసినారు సార్.
అందరికీ నమస్కారం.
సెల్ వెనక్కి బాబు, వెనక్కి రావాలా?
ఈరోజు ముఖ్యంగా ఇక్కడ రావడం కారణం ఏంటంటే, మా పెద్ద కడప గ్రామానికి సంబంధించినటువంటి దాసరి శ్రీనివాసులు అనేటువంటి ఒక రైతు, అదేవిధంగా క్రాంతి కుమార్ అనేటువంటి రైతులు ఈ షాప్లో వాటర్ మిలన్ అంటే పుచ్చకాయ విత్తనాలు కొన్నారు. అవి నాసి రకంవి, అవి నకిలీ విత్తనాలు. ఆ విత్తనాలు కొనడం వలన దాదాపు 90 రోజులైనా ఇప్పటి వరకు పూత రాలేదు, మొగ్గ రాలేదు, కాయ రాలేదు, పండు రాలేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆ రైతులు దాదాపు ఎకరాకి 70,000 80,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఒక్క రూపాయి కూడా అందులోంచి లాభం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. దయచేసి రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాము, ఈ షాపు వాళ్ళను అడగడం చేశాము. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో విత్తన చట్టం కనుక సక్రమంగా అమలై ఉంటే రైతులకి పరిస్థితి వచ్చినది కాదు. ఈయన కౌలు రైతు, కౌలుకు పొలం తీసుకొని మిరపేశాడు. మిరప పంట రాకపోవడానికి మిరప తీసి ఈరోజు కల్లంగడి వస్తే, ఎండాకాలంలో వస్తే మంచి పంట వస్తుంది కదా, మంచి దిగుబడి వస్తుంది కదా అనే ఉద్దేశంతో అలా కల్లంగడి పంట వేశాడు. ఆ కల్లంగడి పంట సర్వనాశనం అయిపోయింది. ఈరోజు లక్షలు పెట్టుబడి పెట్టినటువంటి ఆ రైతులు ఈరోజు ఆత్మహత్యలే వాళ్ళకి శరణ్యం అయిపోయింది. మన రాష్ట్రాన్ని అయితే కరువు మండలంగా ప్రకటించారు, కానీ కరువు సాయం కూడా ఏం అందలేదు. దయచేసి ఈ రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ యొక్క ఇలాంటి కల్తీ విత్తనాలు అమ్మేటటువంటి వ్యాపారస్తులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఇక్కడ మేము ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రైతులకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే ఇలాంటి కల్తీ విత్తనాలు కొని రైతులంతా కూడా సర్వనాశనం అయిపోతున్నారు. ఈ సంవత్సరం వర్షాలు లేక, పంటలు లేక, కాలువ సక్రమంగా పారక, పండిన పంటకు గిట్టుబాటు ధర లేక ఈరోజు రైతులంతా కూడా సర్వనాశనం అయిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ లాభాల కోసం అని చెప్పి రైతుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ఇలాంటి వ్యాపారస్తులపైన కఠినమైన చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కడ పోయినా కల్తీ విత్తనాలు, nakili vithganalu, కల్తీ మందులు, కల్తీ పురుగు మందులు, కల్తీ ఫర్టిలైజర్స్, ఎక్కడ చూసినా కల్తీ. ఈ కల్తీని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. దయచేసి ఈ ఎస్సీ రైతుల్ని, ఈ కౌలు రైతుల్ని ఆదుకోవాలి. రైతు ప్రభుత్వం అని చెప్పేటటువంటి ఈ ప్రభుత్వం రైతులు సర్వనాశనం అయిపోతున్నా ఏం చేస్తున్నారు? విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? వ్యవసాయ అధికారులు ఏం చేస్తున్నారు? హార్టికల్చర్ అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత దారుణంగా మోసపోతుంటే రైతు ఆదుకునేవాడా లేడా? రైతుల్ని ఖచ్చితంగా ఆదుకోవాలి. వీళ్ళ యొక్క పంట రుణాలను కూడా మాఫీ చేయాలి. వీళ్ళని ఆదుకొని వీళ్ళ జీవితాలని కాపాడాలని చెప్పి చేతులెత్తి ప్రార్థిస్తూ మేము ఇంతమంది ఈరోజు ఇంతమంది రైతుల తరఫున ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దయచేసి ఈ రైతులకి పూర్తిగా న్యాయం జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదిలే పరిస్థితే లేదు అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దయచేసి పాత్రికేయ మిత్రులు, ఇక్కడ వచ్చేసిన ప్రజలందరూ కూడా మాతో సహకరించండి. ఈ రైతు జరిగినటువంటి అన్యాయం మరి ఏ రైతు కూడా జరగకూడదు. రైతులంతా ఒకటే. రైతులు ఈరోజు ప్రాణాలు పట్టుబడి పణంగా పెట్టి పంటలు పండిస్తున్నారు. ఈ రైతులు ఆదుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా చేతులెత్తి నేను నమస్కరిస్తున్నా.
మాది పెద్దకడబూరు గ్రామము. నా పేరు దాసరి శ్రీనివాసులు. నేను వాటర్ మినరల్ 2.5 ఎకరాలు సాగుబడి చేసినాను. విత్తనాలు తీసిపోతే నకిలీ విత్తనాలుగా ఏర్పడింది. 70 రోజులు పూతొచ్చింది. ఇది 70 రోజులు కటింగ్ అయ్యేది, 70 రోజులు పూతొచ్చింది. ఎన్ని మందులు కొట్టమన్నా కొట్టినా కూడా కాయ రాలేదు. అక్కడ ఒక సైడ్ నుంచి డేట్ అయ్యే కొద్దిలా చెట్లు చనిపోకుండా వచ్చినాయి. నాకు ఏదన్నా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.